నాకు సత్సంగం అంటే చాలా ఇష్టం. సత్సంగం నన్ను వశం చేసుకున్నంతగా మరొక సుగుణం నన్ను ఆకర్షించలేదు. అంటే ఎవరైతే సత్సంగం చేస్తున్నాడో వాళ్ళ పట్ల ఆయనకి ఎంత ఇష్టం అంటే, నువ్వు ఇతరమైనటువంటి పూజలు, యజ్ఞాలు, ఇప్పుడు మనం కూర్చుని చేసే యోగాలు, ఇవి ఎన్ని చేసినా కూడా నాకు అనవసరం, అది కాదు, ఆ ఒక్క సత్సంగం మీదే నాకు ఇష్టం. ఎందుకని ఆటోమేటిక్గా సత్సంగం చేసినప్పుడు వాడి మనస్సు భగవంతుడి విషయాల వైపు వెళ్ళిపోతుంది, బయట విషయాల పట్ల ఆకర్షణ తగ్గిపోతుంది కనుక వాడు నన్నులో కలిసిపోవడానికి ప్రయత్నం జరుగుతుంది. యోగం చేస్తున్నావు, నీకు డైరెక్ట్గా పరమాత్మ లోపల చూసుకునేది నీకు చూపిస్తున్నావు, కానీ ఎంతసేపు నువ్వు ఎంతసేపు చేస్తున్నావు యోగం? గంట. గంటలో కూర్చున్న దాంట్లో నిజంగా పరమాత్మ దగ్గర కూర్చునేది ఎంతసేపు? 5 నిమిషాలు. సో మిగతా 55 నిమిషాలు కాళ్ళు నొప్పులు అటు ఇటు సర్దుకోవడం సరిపోయాయి మనకు. సత్సంగం ఉందనుకో, నువ్వు అది ఆసక్తిగా వినటం మొదలుపెట్టిన తర్వాత నువ్వు ఈ నొప్పుల గురించి ఆలోచించే అవకాశం రాదు నీకు. నీకు ఉత్సాహం కలిగేటట్టుగా కథ చెప్పేవాడు, భగవంతుడు కథ చెప్పేవాడు ఉంటే నువ్వు గంటల తరబడైనా కూర్చోగలుగుతావు. అప్పుడు ఒళ్ళు నొప్పులు అనిపించవు. సో సత్సంగంలో ఉన్నటువంటి గొప్పతనం అది. అందుకు చెప్తున్నాను నేను. అందువలన ఇతరమైన ఏ విధానమైనటువంటి విషయాల్లో అయినా సరే నన్ను పొందాలనే వాడికి సత్సంగం నన్ను ఆకర్షించినంతగా ఇంకేది ఆకర్షించలేదని చెప్తున్నాడు. సో సత్సంగం చేసేవాడంటే నాకు అంత ఎక్కువ ఇష్టమని చెప్పడం జరుగుతుంది. సాధనలు ఇప్పుడు చెప్తున్నాడు మనం చేసేవన్నీ సాధనలు, యోగములు, సాంఖ్యము, ఆత్మవిచారణ, ధర్మపాలనం, ధర్మాన్ని పాటిస్తున్నామని చెప్పి అని అంటాం, స్వాధ్యాయం, పుస్తకాలు చదువుకోవడం, శాస్త్ర పఠనం అన్నీ చదవటం, స్వాధ్యాయం నీకు నువ్వు చదువుకోవడం, తపస్సు, తర్వాత త్యాగము, ఎవరికైనా ఈ ధ్యానం చేస్తూ ఉండడం, తర్వాత ఇష్టాపూర్వ యజ్ఞాలు, కావాల్సినటువంటి యజ్ఞాలు చేస్తూ ఉండడం అవి, తర్వాత సత్సంగం అంతగా నన్ను ఆకర్షించలేకపోయావి. ఇవి ఏవి కూడా నాకు సత్సంగం అంత ఆకర్షణ ఇంక వేటి యందు నాకు లేదు. అంటే మానవులు ఇన్ని చేసినా కూడా వాళ్ళు నన్ను డైరెక్ట్గా ఆకర్షించలేరు, ఒక్క సత్సంగంలో వాళ్ళు ఉంటే నన్ను ఆకర్షిస్తారని చెప్తున్నాడు. అంటే నేను అక్కడ వచ్చి కూర్చుంటాను, సత్సంగం జరిగే చోట నేను కూర్చుని ఉంటాను, ఎవరెవరు ఎంత శ్రద్ధగా వింటున్నారో, ఎవరు మనసులో మార్పులు జరుగుతున్నాయో వాటిని నేను తెలుసుకుంటూ ఉంటాను. సాధన చేయిస్తుంటాం, ఇక్కడ యజ్ఞం చేయిస్తుంటాం. యజ్ఞంలో మనం చదివే మంత్రం మీద ఎంతమంది ఏకైక దృష్టి పెట్టుకుని చేస్తున్నారు యజ్ఞం? ఆలోచించండి. లేదు. ఎందుకని మన మనసు బయటికి పరిగెత్తడం అలవాటైపోయింది దానికి. కూర్చోండిరా శ్రద్ధగా దాని మీద కూర్చోండి అంటే దాని మీద కూర్చోలేని పరిస్థితి వచ్చేసింది మనకి. సత్సంగంలో నువ్వు ఎప్పుడైతే ఇష్టం పెంచుకున్నావో భగవంతుడి కథలు వినడానికి, ఆయన గుణగణాలు వినడానికి, ఆయన గురించిన భజనలు చేయడానికి నువ్వు ఎప్పుడైతే ఇష్టత పెంచుకున్నావో నీ మనసు ఆటోమేటిక్గా దాంట్లో లగ్నం అయిపోతుంది, ఇంకా వేరే విషయాల్లోకి వెళ్ళదు. అందువలన నీ మనసు దానిలో లగ్నమైంది కనుక పరమాత్మ నీకు దొరుకుతాడు, ఆయన మనసులోనే ఉన్నాడు కనుక.
మనసులోననే మాధవుడుండగా వెనుకొని ఒకచో వెతుకగనేటికి, మనసులోననే మాధవుడుండగా వెనుకొని ఒకచో వెతుకగనేటికి, కొనకు కొన్నదే కోరెడిదదియే, కొనకు కొన్నదే కోరెడిదదియే, తనుదారక్షించు తలచినను, తనుదారక్షించు తలచినను, మునుల తపములదే మూలభూతియదే వనజాక్షుడే గతి వలసినను, వనజాక్షుడే గతి వలసినను. అన్నమాచార్య కీర్తనలో చెప్తాడు. మనస్సులోనే మాధవుడు, ఆయన ఎక్కడున్నాడు? భగవద్గీతలో ఏం చెప్పాడు రా? ఇంద్రియములలో మనస్సు నేను అని చెప్పాడు. కాబట్టి మనసే ఆయన. సో మన మనసులో ఆయన ఉన్నాడు. ఆయన్ని తెలుసుకోకుండా బయట ఎక్కడ వెతుక్కుంటానంటావేంటి? వెతకద్దని అంటల్లా, కానీ బయట వెతికాక లోపలికి రా. గుళ్ళో చూడు, పరమాత్మ బయట కనబడుతున్నాడు స్వరూపంతో. అది నీలో ఉందా లేదా వెతుక్కో, అది కావాల్సింది. అది మునులు యోగులు అందరూ చేసిన విధానం అని చెప్తున్నాడు. అర్థమేనా? సో ఆ విధంగా కాబట్టి వ్రతాలు, వేదకర్మలు, తీర్థాలు, యమనియమాలు సత్సంగానికి సాటిరాబోయ్. ఫ్రెండ్ కదా చనువుగా చెప్తున్నాడు. కాబట్టి అనేక వ్రతాలు చేస్తున్నాం. ఇప్పుడు అయితే మీరు వెంటనే మీరు టీవీ వాళ్ళకి అనుమానం వస్తుంది, గురుగారు నువ్వు అన్ని వ్రతాలు చేసి మా టీవీలో చూపిస్తున్నావు, ఇవన్నీ దండగేనా అని. కాదు, అక్కడ కూడా పరమాత్మ ఉన్నాడని చూపించడానికి చేస్తున్నావు. అది అర్థమైందన్న? అంటే ఏమిటి, మొదటి స్థాయిలో ఆ వ్రతం చేయడం ద్వారా ఒక స్వరూపాన్ని, అమ్మవారి స్వరూపాన్నో అయ్యవారి స్వరూపాన్నో ఒక స్వరూపాన్ని మనం ఆరాధించి దానిలో పరమాత్మను చూడటం ప్రయత్నం చేయడం మొదలుపెట్టేది మొదటి స్టేజ్. దాని తర్వాత బయట చూడటం మానేసి లోపల చూసుకుని ఆ పరమాత్మ నీ లోపల ఉన్నాడని తెలుసుకోవడం రెండవ స్థాయి. కాబట్టి వ్రతం ఎందుకు చేస్తున్నావు అంటే మొదటి స్థాయిలో ఉన్నవాళ్ళు పరమాత్మ బయట కూడా ఉన్నాడు, ఆ స్వరూపంలో కూడా ఉన్నాడు, కాబట్టి దాని మీద ముందు నీ యొక్క మనస్సుని లగ్నం చెయ్యి, ఏకాగ్రతతో ఆ విగ్రహాన్ని స్వరూపాన్ని పూజించు, దాని ద్వారా నీ అసలు రహస్యం నీ లోపల ఉన్నాడు నీకు తెలుస్తుంది. ఆ వ్రతం చేసేటప్పుడు కూడా చెప్పేది అంతరార్థానికి మీకు ఎన్నోసార్లు చెప్పాను. వ్రతాలు చేస్తున్నా ఏం చెప్తున్నారు?
లోపల ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకోమనే వ్రతంలో కూడా చెప్పబడుతుంది. లలితా సహస్రం మీరు అందరూ చేస్తుంటారు. అంటే అమ్మగారు చాలాసార్లు చెప్పింది. మరి అదేమిటి, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అంటే నువ్వు అంతర్ముఖంగా లోపలికి ప్రయాణం చేస్తే అమ్మవారు ఈజీగా దొరుకుతుంది. బహిర్ముఖ సుదుర్లభ, నువ్వు బాహ్యంలో ప్రయాణం చేస్తే దుర్లభం, అది చాలా దుర్లభం, దొరకడం కష్టం. అంత మాత్రం చేత చెయ్యొద్దని చెప్పటల్లా, దాని పరిమితత్వాన్ని చెప్తున్నారు మీకు. బయట చేయటం అనేది పరిమితమైనటువంటిది, అది చెయ్యొద్దని చెప్పటం లేదు. కానీ దాంతో ఆగిపోకండి. వ్రతం చేసి ఊరుకున్నాం, చాలా పని అయిపోయింది, SatyanarayanaVratam చేశాను, తెల్లారు లేచిన కానీ అబద్ధాలు ఆడతానంటే దాని ఫలితం నువ్వు ఎప్పుడో గుంట బట్టి గంట వాయించినట్టు అయిపోయావు. SatyanarayanaVratam చేసిన వాడు నిజంగా నన్ను అడిగితే మళ్ళీ జన్మలో అబద్ధం ఆడకూడదు. సత్యనారాయణ స్వామి సత్యం పట్ల ఉండాలి నువ్వు. అది నువ్వు పట్టుకున్న ధర్మం ఇది. ఆ వ్రతం చేయడంలో ఉద్దేశం నువ్వు సమర్పణ చేసుకుని ఆ యత్నం చేస్తే ఆఖరికి అది అయిపోగానే పంతులు గారు 1000 రూపాయలు ఎక్కువ మనం కానీ ఏడు మొహం పెట్టడం మనం. మరి సత్యం ఎక్కడుందిరా అయ్యా? అందువలన అర్థమైందా? ఈ వ్రతాలు, తర్వాత వేద కర్మలు అంటే యజ్ఞాలు చేయడం, ఇవన్నీ. తర్వాత తీర్థాలకి తీర్థయాత్రకు పెడుతూ ఉంటాం. తర్వాత అక్కడ అడుక్కునేవాడు కనపడితే 10 రూపాయలు వేయడం మనం చేయరాదు. తర్వాత యమ నియమాలు, ఇక మనస్సుకి శరీరానికి అనేకమైనటువంటి నిబంధనలు పెట్టుకుని యమ నియమాలు చేయడం. తర్వాత సత్సంగానికి సాటి రాబోయ్, ఇవేం చేసినా కూడా దానికి సాటి రావు.